నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి ఆ, మోకాల నొప్పులు, అలానే ఆ, వెన్నుపూసలో సంబంధిత నొప్పుల గురించి మాట్లాడుకుందాం. అంటే ఎందుకు మోకాళ్ళు, వెన్నుపూస, నడుము ఆ, వీటన్నిటికీ ఒ- ఆ, ఒకే టాపిక్లో చెప్తున్నామంటే ఇవన్నీ కూడా వాతానికి సంబంధించినవి. ఆయుర్వేదంలో వాత రిలేటెడ్ డిజార్డర్స్ అంటాం. అంటే ఏవైతే ఎముకల్లో ఉండాల్సిన వాటికి జిగురు తగ్గిపోయి, అంటే ఒక మ్యూకస్ లాంటిది ల్యూబ్రికేషన్ కోసం ఉండి తగ్గిపోయినప్పుడు అక్కడ ఫ్రిక్షన్ ఏర్పడి డ్యామేజెస్ జరుగుతాయి. అంటే అరిగిపోవటం అంటాం. జనరల్గా ఈ అరిగిపోవటం అనేది ఎక్కడైతే ఆర్టిక్యులర్ పార్ట్ అంటే రెండు ఎముకల మధ్యలో ఉండే ఒక పల్చటి పొర లాంటిది రప్చర్ అయ్యి అరిగిపోయి ఉంటాయో అక్కడ అన్ని చోట్ల ఈ వాపులు, పెయిన్స్, డీజనరేషన్ ఉంటుంది. కాబట్టి అది మోకాల్లో కూడా అవుతుంది, వెన్నుపూస అంటే మెడ దగ్గర కూడా అవుతుంది, నడుములో కూడా అవుతుంది, షోల్డర్లో కూడా అవుతుంది, ప్రతి ఏ జాయింట్లో అయినా అవుతుంది. సో వీటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అసలు నీ జాయింట్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు ఎవరిలో వస్తుంది? ఆ, అంటే జనరల్గా మోకాళ్ళ నొప్పులు దాన్ని ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఒక సర్టన్ ఏజ్ తర్వాత ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళల్లో వియర్ అండ్ టియర్ అంటాము. అంటే అధిక బరువు ఉండే వాళ్ళు కానివ్వండి, ఎక్కువ దూరాలు నడవటము, ఎక్కువసేపు నిల్చొని ఉండటము, ఇ- ఇలాంటి యాక్టివిటీస్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళల్లో మోకాళ్ళు అరుగుతుంటాయి. అవి కాకుండా ఏజ్డ్ వాళ్ళల్లో అంటే అంటే ఒక సర్టెన్ ఏజ్ తర్వాత శరీరానికి కావాల్సిన న్యాచురల్గా వచ్చే విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానీ, కాల్షియము బాడీకి సరఫరా తగ్గిపోవటం వల్ల, అవి తీసుకునే ఫుడ్లో కూడా మనం తగ్గ స- తగినంత తీసుకోకపోవటం వల్ల ఈ మోకాళ్ళు అరగటము, ఎనీ జాయింట్లో జాయింట్ అనేది డీజనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అయితే ముందుగా మీకు తెలుసుకోవాలంటే ఈ మోకాళ్ళ నొప్పులు అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు దాన్ని సంధివాత, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. మరి ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఉట్టి ఆస్టియో ఆర్థరైటిస్ అంటే అది ఏదో ఒక జాయింట్ అంటే రెండు ఎముకల మధ్యలో ఎముకల మధ్యలో ఉండేది అరిగిపోయి అక్కడ ఆ వాపు వచ్చేదాన్ని ఆర్థరైటిస్ అంటాము, అంటే ఇన్ఫ్లమేషన్ అంటాము. మరి అలానే ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని కూడా ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏజ్తో సంబంధం లేకుండా ఈవెన్ చిన్న ఏజ్లలో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా బ్లడ్లోనే ఈ యాంటీజెన్ అనేది అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఎముకల్ని డ్యామేజ్ చేస్తుంది, సొంత సిస్టమే దాన్ని డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఏ జాయింట్లో అయినా చూస్తుంటాము. అలానే జనరల్గా షుగర్ ఉన్న వాళ్ళల్లో, డయాబెటిక్ వాళ్ళల్లో అంటాము. కొంతమంది బాగా స్ట్రెన్యూస్ వర్కౌట్స్ చేసే వాళ్ళల్లో ఫ్రోజన్ షోల్డర్ అంటాం. అంటే షోల్డర్ జాయింట్లో ఉండే ఎముకల్లో ఉండేది కూడా అరిగిపోవటం చూస్తుంటాము. పెరియార్థరైటిస్ అని చాలా రకాలు ఉంటాయి.
ద- దీన్ని సింప్లిఫైగా చేసి ఆయుర్వేదంలో ఏ ఎటువంటి వాపు, ఎటువంటి అరుగుదలనైనా కానీ వాతమే అని అంటాము. అంటే సంధివాతం, ఒక జాయింట్లో జీ డీ డీజనరేషన్ని. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎవరికి వస్తుంది అంటే చెప్పాం కదా, ఎవరైతే ఎక్కువసేపు నిలబడి ఉండడము, ఆర్ ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడము, దూర ప్రయాణాలు చేయటము, సరైన చెప్పులు ఆర్ హీల్స్ లాంటివి చాలా హై హీల్స్ యూజ్ చేయటము ఆడవాళ్ళలో చూస్తుంటాం. ఆ, అదే పనిగా అలాంటి హీల్స్ యూజ్ చేసి నడవటము, వీటన్నిటి వల్ల కూడా ఎముకల మీద బరువు పడి అధిక బరువు వల్ల కూడా ఎముకల మీద ఒత్తిడి ఉంటుంది. ఈ వీటితో పాటు పోషకాహార విలువలు లేని ఫుడ్ తీసుకోవడము, టైంకి ఫుడ్ తీసుకోకపోవడము, ఎక్కువగా ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో కూడా ఎముకలు అరుగుతూ ఉంటాయి. సరే డాక్టర్ గారు, దీన్ని గుర్తించడం ఎలా అని చాలామంది అడుగుతుంటారు. ఎందుకంటే ప్రతి నొప్పిని మనం ఆర్థరైటిస్ అనలేము. కాకపోతే మ- సింపుల్గా మనకి మనం తెలుసుకోవాల్సింది అంటే ఈ ఆర్థరైటిస్ అనేది ఏంటంటే ఒక డీజనరేటివ్ ప్రాసెస్ అంటాం. ఒక్కసారి అరగడం మొదలు పెడితే ఎముక అది అరుగుతూ పోతుంది. దాన్ని గుర్తించడం చాలా ఇంపార్టెంట్. ఆ గుర్తించడం అనేది ఏంటంటే సింపుల్గా మనం చేసే మన లైఫ్ స్టైల్, అంటే కొంచెం మనం రెగ్యులర్ చేసే యాక్టివిటీస్లో కూడా మనకి ఇబ్బందులు కలగటము, అంటే కొంచెం దూరం నడవగానే అమ్మో నాతో కాలేదు అనడము, కొంచెం సేపు నడిచిన ఆయాసం లాంటిది, కుంటినట్టు అవ్వడము. యాజ్ ఎ మెడికల్ డాక్టర్స్గా మేము ఎప్పుడైతే చూస్తామో వాళ్ళ నడకలో డిఫరెన్స్ కానివ్వండి, ఆ ఎముకను చూసినప్పుడు కూడా వాపు లాంటిది ఉండడము, ఇవన్నీ గమనిస్తుంటాం. మెయిన్గా దీనికి ఫస్ట్ సిమ్టమే ఒక పెయిన్ అంటాం. అండ్ జనరల్గా పేషెంట్స్ పెయిన్ అనగానే అప్పుడే అది స్టార్ట్ అయింది అనుకుంటారు. కానీ ఒక ఎముక అరగడానికి అది మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఆ టైంలో మనం ఏంటంటే ఏం కాదులే, నాకు మెంటల్గా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, రెస్ట్ తీసుకుంటాను, కౌంటర్ the medicines దొరుకుతున్నాయి, కాల్షియం తీసుకుంటాను అంటారు. కానీ వీటికి ఇవి ఒక్కటే సరిపోవు. వీటికి మన లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ చేస్తూ అసలు ఎర్లీ స్టేజ్లో గుర్తించడం చాలా ఇంపార్టెంట్. అంటే గుర్తించడం అంటే ఒక ఆయుర్వేద వైద్యుడిగా ఎప్పుడైతే మీ నాడిని చూసి వీళ్ళు వాతమా పైత్యమా కఫమా అన్నప్పుడు వీళ్ళకి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దాన్ని ముందే కట్టడి చేయడానికి వీలవుతుంది. అవి ఎలా మనం తీసుకునే ఆహార విహారాల్లోనే ఉంటుంది. అంటే వాతాన్ని పెంచే ఆహార విహారాలు ఏంటి ఎక్కువగా మేము చెప్తుంటాం, చింతపండు కానివ్వండి, వంకాయ కానివ్వండి, పచ్చళ్ళు, పెరుగు కానివ్వండి, చల్లగాలిలో వెళ్ళటము, ఎక్కువసేపు వానలో వర్షంలో నీళ్ళల్లో ఉండటము, ఇవన్నీ కూడా వాతాన్ని వృద్ధి చేసేవి. అలానే బరువుని కూడా కంట్రోల్లో ఉంచుకోవటము, మనం తీసుకునే ఫుడ్ మీద మనకి ఒక అవగాహన ఉండడం, అంటే వెజిటేరియన్స్ కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ ప్రోటీన్స్ ఉండటము. లైక్ వెజిటేరియన్స్లో అయితే సోయా చంక్స్ అని కానివ్వండి, ఆకుకూరలు మునగాకు అనేది, ఆవు నెయ్యి ఇలాంటివి చెప్తాము. నాన్ వెజిటేరియన్స్లో అయితే ఎగ్స్ కానివ్వండి, మాంసరసము, ఇలాంటి ఫుడ్స్ అనేది మీ తత్వానికి తప్పుడు అడ్వైస్ చేస్తాం. బట్ ఇవన్నీ అయిన తర్వాత కూడా అరిగిపోయాయి డాక్టర్ గారు, ఇప్పుడు సర్జరీ అంటున్నారు అన్నప్పుడు జనరల్గా దీంట్లో ఆయుర్వేదంలో కంగారు పడకుండా కొంచెం ఓపిక్గా మీరు ఔషధాలు ట్రీట్మెంట్స్ చేసుకోగలిగితే ఇది మరీ సర్జరీ అయ్యే వరకు వెళ్లకుండా మనం ఎర్లీ స్టేజ్లోనే వీటిని కంట్రోల్ చేయగలుగుతాం. వాటికే దాంట్లో ఆయుర్వేదంలో పంచకర్మ కన్నా ముందు పూర్వకర్మ జానుబస్తి అంటాము. ఔషధాలు గుగ్గులు లాంటివి కానివ్వండి, వాతాన్ని కట్టడి చేసే కషాయాలు, రాస్నా సప్తకం, ఇలా మీ తత్వాన్ని బట్టి మేము సరైన టైంలో మనం అడ్వైస్ చేసుకోగలిగితే, ఫుడ్ మీద ఇంతకుముందు చెప్పినట్టు ఏవైతే తీసుకోకూడదో ఇవన్నీ చేసుకోగలిగితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ వాతాన్ని, దాని రిలేటెడ్ ఆర్థరైటిస్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇంకా వీటి గురించి తెలుసుకోవాల్సి ఉంటే నన్ను ఆన్లైన్ కానీ నా క్లినిక్స్లో కానీ కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.